హాయ్ అండి. ఇదిగో బంగినపల్లి కాయలండి. మే ఆఖరికి గనక మనం మంచి స్వీట్ వస్తాయి, అప్పుడు గనక కోసుకుని ఎండబెట్టుకుంటే అండి, అన్ సీజన్లో ఎప్పుడూ మనం బంగినపల్లి కాయ ముక్కలు తినొచ్చండి. ఈ నా కాస్కోలో, అమెరికాలో కాస్కోలో చూసి వచ్చానండి. అప్పటి నుంచి నాలుగు సంవత్సరాల నుంచి నేను ఈ సీజన్లో కోసి ఎండబెట్టుకుని అన్ సీజన్లో మా పిల్లలకి ఎప్పుడూ తినేటట్టు పంపిస్తానండి. అమెరికా కూడా కొరియర్ వేస్తుంటాను. ఇగోండి కాయలు శుభ్రంగా కడిగి తుడుచుకోవాలండి. చాకు కట్టరు కూడా శుభ్రంగా కడిగి తుడుచుకుని ఇప్పుడు ఈ పెచ్చు తీసుకుందాము. కాయలండి దోరగాయలుగా గట్టి కాయలు తీసుకోండి. గట్టి కాయలు తీసుకుని శుభ్రంగా ఇది పెట్టి పెచ్చు తీసుకోవాలి. ఇదిగోండి ఇట్ట కొంచెం దోరగా పచ్చిగా ఉండాలి, ఎందుకంటే మనకు కట్ చేసినప్పుడు ముక్క బాగుండాలి. ఇదిగోండి ఇట్లా పీసెస్గా కోసుకోవాలి. ఒక మూడు రెండు ఇంచుల పీసెస్ కోసుకుని ఇవి ఇప్పుడు ఎండబెట్టుకుందామండి. టెర్రస్ పైన పైన ఎండలో పెట్టుకుందాము. ఇగోండి ముక్కలు ఇట్లా కోసుకోవాలండి, ఇంతంత ముక్కలు ఇప్పుడు పైన ఎండబెట్టుకుందాము. ఇగోండి నేను ఒక్కసారే పది కిలోలు కోసుకున్నాను అనుకోండి, ఈ గుజ్జంతా పిండేసి మామిడి తాండ్ర పోసుకుంటాను. ఇదిగోండి ఇట్ట క్లాత్ వేసి, కాటన్ క్లాత్ వేసి ఎండబెట్టుకోండి పైన టెర్రస్ పైన. ఇదిగోండి నేనైతే కొంచెమే కోసాను, బొచ్చులో పెడుతున్నానండి. అన్నీ ముక్కకు ముక్క అంటుకోకుండా ఇలా పెట్టుకోండి. మూడు రోజుల్లో మంచి ఎండగాస్తే మూడు రోజుల్లో ఎండిపోతాయండి, గలగల్లాడిపోతాయి. ఇదిగోండి ఇట్లా ఎండబెట్టుకోవాలి. మంచి ఎండలో కనుక పెట్టుకుంటే మూడు రోజుల్లో గలగల్లాడిపోతాయి అండి. నేను మూడు రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ముక్కలు చూడండి ఎండిపోయినాయి గలగల. మనం సీజన్లో చేసుకుంటే అన్ సీజన్లో కూడా మన పిల్లలు ఎప్పుడూ మ్యాంగో తింటుంటారు. ఇవి నేను ప్రతి సంవత్సరం పడుతుంటానండి. మా అమెరికా కొరియర్ వేస్తుంటాను, మా అమ్మాయికి పంపిస్తుంటానండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి అండి. ఎప్పుడూ బంగినపల్లి మ్యాంగో తినొచ్చు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండి, ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి.